హలో అందరికీ, ఈరోజు మా అమ్మ వాళ్ళు అయితే చిన్న ఫంక్షన్కి వెళ్ళారనమాట. వచ్చేటప్పుడు దారిలో స్టార్ ఫ్రూట్స్ కనిపించాయంట, తీసుకువచ్చారు. మేమైతే ఎప్పుడు స్టార్ ఫ్రూట్స్ గురించి విన్నాము, వీడియోస్లో చూసాం, కానీ ఎప్పుడూ టేస్ట్ చేయలేదనమాట. ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాము. స్టార్ ఫ్రూట్లో సి విటమిన్ బాగా ఎక్కువగా ఉంటుందంట. ఇది తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. మా అమ్మ అయితే ఇవన్నీ కలిపి 50 రూపీస్కి తీసుకున్నారు. మేము ఎప్పుడూ కొనలేదు కాబట్టి 50 రూపీస్కి బెటరో కాదో మాకైతే తెలీదు. 50 రూపీస్కి ఇవి బెటరే అంటారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఒకటి టేస్ట్ చేద్దామని చెప్పి మా అమ్మ అయితే ఇప్పుడు కట్ చేస్తున్నారు. ఫస్ట్ నీట్గా వాష్ చేసుకొని కట్ చేశారు. ఇలా కట్ చేస్తూ ఉంటే స్టార్ షేప్ వస్తుంది కదా, చూడడానికి అయితే మాత్రం చాలా బాగుంది. ఈ స్టార్ షేప్ అయితే మాత్రం చూడడానికి చాలా బాగుంది. తినడానికి ఎలా ఉంటుందో ఇప్పుడు టేస్ట్ చేయాలి. ఫస్ట్ అయితే మా అమ్మ టేస్ట్ చేశారనమాట. తిని చాలా బాగుందని చెప్పారు. తర్వాత నేను కూడా తిన్నాను, నాకు కూడా చాలా బాగా నచ్చింది. చాలామంది పుల్లగా ఉంటాయని చెప్పి ఉప్పు కారం చల్లుకుని తింటారు కదా, మేమైతే నార్మల్గానే తినేసాము. అంత పుల్లగా ఏం లేవు, బాగున్నాయి. మా మావయ్య హైదరాబాద్ నుండి స్టార్ ఫ్రూట్ మొక్కను కూడా తీసుకొచ్చారు. అది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వేశారు. ఇప్పుడు చాలా పెద్దగానే అయ్యింది. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.